ఎందుకు గురు హార్దిక్ పాండ్యాని తెగేసేసుకుంటున్నారు? ఇది కరెక్టా కాదా? హాయ్ హలో సలాం నమస్తే వణకం, నేను మీ Sapota Sai. అయితే మొన్న గుజరాత్కి ముంబై ఇండియన్స్కి జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యాని తెగేసేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఇన్స్టాలో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ చూసినా, మీమ్స్లో చూసినా, ఎక్కడ చూసినా హార్దిక్ పాండ్యాని పెచ్చ పెచ్చగా వేసేసుకుంటున్నారు. అంటే నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, హార్దిక్ పాండ్యా కెప్టెన్, ఓకేనా? హార్దిక్ పాండ్యా కెప్టెన్గా రోహిత్ శర్మని లాంగ్ ఆఫ్లో ఫీల్డ్ చే అన్నం ఏమన్నా తప్పు ఉందా అని కొంచెం డౌట్ నాకు అంతే. మళ్ళీ ఈ వీడియో చూస్తే నన్ను రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ వేసేసుకుంటారు. అంటే ఎవరైనా ఒకటే, అంటే బాధ్యత వచ్చిన తర్వాత కొంచెం అలా ఆలోచించాడేమో అని నా డౌటు. ఎందుకంటే లాంగ్ ఆఫ్లో ఫీల్డ్ చేస్తే ఇంకా రోహిత్ శర్మ బాగా కాస్తాడు అని కూడా అనుకోవచ్చు కదా. అంటే హార్దిక్ పాండ్యా గురించి నెగిటివ్గా కాకుండా ఒక్కసారి పాజిటివ్గా కూడా ఆలోచిస్తే ఇది కరెక్టేనేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూసి మీరందరూ కూడా నాకు వేసుకుంటారు, రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ నన్ను కూడా వేసేసుకుంటారు.
కానీ కానీ కానీ.
అయితే నేను అనుకునేది అది, అంటే ఏం లేదు, ఒక కెప్టెన్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆలోచించడంలో తప్పేమైనా ఉందా అంటే కొంచెం లాంగ్ ఆఫ్లో రోహిత్ శర్మ చేస్తే ఇంకా బాగా చేస్తాడేమో అట్లా కూడా అనుకోవచ్చు కదా అని నాకు వచ్చిన డౌట్ వచ్చింది. సో ఎందుకంటే ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఏది ఓపెన్ చేసినా సరే హార్దిక్ పాండ్యా రోహిత్ శర్మ ట్రోల్ బీభత్సంగా వస్తుందన్నమాట. అట్లానే రుతురాజ్ అంటే ఎంఎస్ ధోని అనమాట. రుతురాజ్ ఏమో వద్దని మీరే చేయండి అన్నట్టు, హార్దిక్ పాండ్యా ఏమో ఓన్ డెసిషన్ తీసుకున్నట్టు. ఏమో అంటే ఎంత ఎక్స్పీరియన్స్ లేక రుతురాజు ఆ ధోని గారు ఉన్నారు కదా అని చెప్పి ఆయనకి ఇవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు హార్దిక్ పాండ్యాకి కొంచెం కెప్టెన్సీ ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల కొంచెం ఏమైనా ఆలోచించవచ్చు అని నాకేమో అంటే కొంచెం చిన్న డౌట్ అంతే, కన్ఫర్మేషన్ ఏం కాదు. అంటే ప్రతిసారి అదే వీడియోలో ప్రతిసారి ట్రోల్ వస్తుంది, సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఏమో అట్లా కూడా ఆలోచించవచ్చు కదా, అంటే ఒక కెప్టెన్గా ఒక బాధ్యత వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు సపోజ్ ఎంప్లాయీస్ కూడా మనం ఇప్పుడు సపోజ్ ఒక మేనేజర్ లెవెల్ వెళ్ళిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ మొత్తం మారిపోతాయి. సో అట్లా మారిపోయి కొంచెం మ్యాచ్, ఎందుకంటే బౌలింగ్ వేసినప్పుడు కొంచెం ఒక కెప్టెన్ నాకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో రోహిత్ శర్మ లాంగ్ ఆఫ్లో పెడితే ఇంకా బాగా మ్యాచ్ ఇన్ కేస్ ఏదన్నా ఆపచ్చు, క్యాచెస్ పట్టచ్చు, కానీ అట్లాంటివి ఏమన్నా అనుకోని ఏమన్నా పెట్టేయడేమో అని నా డౌటు. సో ప్రతి ఒక్కరు తెగేసుకుంటున్నారు కాబట్టి అందుకని డౌట్ వచ్చి అడుగుతున్నాను అనమాట. సో అంటే కెప్టెన్గా ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత రోహిత్ శర్మ లాంగ్ ఆఫ్లో ఉంటే బాగా ఇంకా ఫీల్డ్ బాగా చేయొచ్చు, క్యాచెస్ పట్టచ్చు, అట్లా అలా ఏమన్నా ఆలోచించి ఏమన్నా పెట్టచ్చు కదా అని నా డౌట్. సో మీరందరూ తెగేసుకుంటున్నారు కదా, అందుకని నాకు వచ్చింది గురు ఇదంతా, ఇది కరెక్టా కాదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మీ ఒపీనియన్ మీకు ఉంటుంది. సో కింద కామెంట్లో ఆల్రెడీ మీ ఒపీనియన్లో బూతులతో ఆల్రెడీ కామెంట్లో తిడతారు, ఆ విషయం నాకు తెలుసు. రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ యాక్చువల్గా చెప్పాలంటే మనం క్రికెటర్స్ అందరికీ ఫ్యాన్సే. అంటే నాకు వచ్చిన డౌట్ అనమాట, ఎందుకంటే ఏది స్క్రోల్ చేసినా సరే ఇదే వీడియో వస్తుంది. సో అందుకని నాకు వచ్చి డౌటు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట.
సో అట్లా అనుకుంటున్నాను నేనైతే. అంటే హార్దిక్ పాండ్యా కొంచెం కెప్టెన్ వచ్చి రెస్పాన్సిబిలిటీ ద్వారా ఇట్లా ఏమైనా చేసాడేమో అని నాకు పాజిటివ్గా కూడా తీసుకోవచ్చేమో అని ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో మీకు కూడా అదే క్వశ్చన్ మార్క్ పాజిటివ్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ ఎలాగో వస్తాయి, రోహిత్ శర్మ ఫ్యాన్స్ నన్ను వేసేసుకుంటారు, నాకు ఆ విషయం తెలుసు. సో సరే, ఇంకా మీరు ఏం చేస్తారంటే
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
ఓకేనా, ఒకసారి పాజిటివ్గా కూడా ఆలోచించి చూడండి. Thank you.